ఇది మా ఊరి గయ్యినా?
గై కాదు అక్క, కొండ అది.
సారీ, ఇది మా ఊరి కొండ. మే అనుష, ఎవరు మే వాళ్ళు కొండల్లో స్వామి?
వాళ్ళు కొండల్లో, కొండ మనుషులు లెక్క, కొండల్లో ఉంటారు.
అవునా? ఏదో చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళు కొండల్లోనే ఉండేది, కొండ మనుషులు వాళ్ళు.
అవునా?
అది కూడా తెలియదు నీకు.
సర్లేదా, పోదాం. పచ్చిటి ఇయ్యో అనుష, అయ్యో ఈడ కాసినాయి చూడు మే. చీమలు కూడా పోతున్నాయి స్వామి. కలిక్కెలు పచ్చి ఇంకా పండు కాల, టైం పడుతుందేమో.
అవి చూడు ఎంత బాగుంది.
అవును అనుష, ఇది తింటారు కానీ పండు అయినప్పుడు తినాలి. ఇప్పుడు పచ్చిగా ఉంటాయి కదా, తింటే పుల్లగా ఉంటాయేమో.
పుల్లగా ఉన్నాయి.
పుల్లగా ఉంటాయి. ఇంకా కావాలి. ఇదే గయ్యి. ఇవి రాళ్ళనమాట. వీటిని ఏం చేసుకుంటారు అనుష?
ఇల్లు కట్టుకుంటారు.
ఇల్లు కట్టుకుంటారు. ఇదో ఇట్లా కొండల్లోకి వచ్చేది, ఇట్లా రాళ్ళు తీసుకుంటారు అనమాట. అయ్యో, అక్కడ బండలు ఉండాలి కదా. మీ అనుష, ఏం రాళ్ళు మే ఇవి? ఏంది ఎట్ట తీస్తున్నారు స్వామి గైలో?
అవి గోడలు కట్టుకుంటారు లెక్క.
ఓ, అందుకే.
ఇల్లులు కట్టుకుంటారు, గోడలు.
సారీ అనుష. ఇది వచ్చేసి పుట్టగొడుగు. ఏం చేసుకుంటారు అనుష ఇది?
కూర వండుకుంటారు. మష్రూమ్.
ఛా! ఇంత కుళ్ళిపోయిన కూర వండుకు చచ్చిపోతారు అప్ప. అనుష, భలే ఉందిలే కొండ.
అవును అక్క, క్లైమేట్ చాలా బాగుంది.
ఇంకా ఎంత దూరం పోవాలి మేము గుడికి పోవాలంటే?
కొంచెం దూరమే లెక్క.
రా పోదాం.
పాపా.
మీ అనుష, ఏం చెట్టు మే ఇది వెరైటీగా ఉంది?
కానీ నీకు అది కూడా తెలియదు, అది జిల్లేడు చెట్టు. అది కాల్లో ముళ్ళు పడితే తీనికి ఉపయోగిస్తారు అది చెట్టుని.
సరే రా, రా పోదాం. ఇంకా ఎంత దూరం పోవాలో?
కొంచెం దూరమే లేపా, నడిచి నడిచి. మనకు తెలుసు, కొందరు తెలియదు, మట్టి రోడ్డు ఇది.
ఇది మట్టి రోడ్డు. బా అనుష, ఏముంది అనుష, చూడు. కలిక్కాయలు. మీది ఒక్కటి పండుతుంది మే. చూడు అనుష, ఒక్కటి పండుతుంది. బాగుందా?
చూడు అక్క, నువ్వు పోతాంటే మేకలు కూడా ఉరుకుతున్నాయి. వాటిని ప్రశాంతంగా తిననీవా నువ్వు?
ఇంకేం తింటాయిలేరా అక్క, కోసి కూడా వేస్ట్. రారా.
ఒకటి కూడా తినలే అనుష నాది. మీ అనుష గొర్రెని చూడు.
అక్క గొర్రెం కాదు, గొర్రె మీద ఉండి పిట్టని చూడాడా.
యాడుంది ఆడ పిట్ట?
చూడుక్క బాగా చూడు, అదొక పిట్ట గొర్రె మీద.
అవును మే, ఏం చేస్తాను అది?
అది చూడుకో, మళ్ళీ ఇంకో గొర్రె మీద పోయిందో.
అవును మే అనుష, దాన్ని పట్టుకోవాలి మే, నేను పట్టుకుంటా పోయి.
అమ్మో కూర్చోమ్మ, ఏడ పట్టుకునేది, అది కూడా పారిపోద్ది ఇంకా.
చాలా ఇన్సల్ట్ చేస్తున్నావు మే. ఓ అక్క ఇట్రా, రండి అక్క రండి, మాకు మాట్లాడుకోవడానికి ఎవరు లేరు రా అక్క. ఏంటి మీ అక్కలు ఉన్నారు అలా, వీటిని ఏమని పిలుస్తారు అనుష?
తెలీదు అక్క నాకు వాటిని.
అమ్మలు రాండమ్మలు. ఏంది వీటిని ఏం లాంగ్వేజ్లో పిలుస్తారు ఇంకా?
నువ్వు ప్రశాంతంగా ఉంటే ప్రశాంతంగా తింటాయి అక్క పాపం.
అమ్మా రామ్మా రా నాన్న దా నాన్న. అవి అన్నీ చూస్తున్నాయి నా కళ్ళి. అంటే నేను గొర్రెలకు బాగా అమ్మాలు దా. అనుష అనుష కొండలే పోదాం పా అనుష.
పో పో నువ్వు పో, చచ్చి పడేమని ఉంటాయి, నేను రాను తల్లోయ్.
చూడు మేకలు కూడా వస్తాయంట. అహే నీ అమ్మను కాదు, రానే పోదాం.
ఓ అక్క రా, ఏడిపోతాండు.
ఏమే నువ్వు తల్లి.
వద్దులేక.
లోపల వచ్చేసి అన్ని దానిమ్మకాయ చెట్లు కొండల్లో, అవన్నీ దానిమ్మకాయ చెట్లే. అయ్యో అన్ని దానిమ్మకాయ చెట్లు కంచేసాను పోకుండా. చ ఎవరు మీది నీ ఓనరు? అనుష నేను ఇప్పుడు ఆ చెట్లలో పోయి దొంగతనం చేస్తా.
కో ఏడక్క దొంగతనం చేసింది, ముళ్ళ కంచేసిండారా, ఏడ దొంగతనం చేసేదంట.
చూడు, అయ్యో అన్ని చెట్లే మీ దానిమ్మకాయ చెట్లే.
అవునుక్క.
అమ్మా కరెంటు తగులుకుంటావమ్మా. అబ్బా అనుష ఏం పండించిండ్రులే మీ తోట కొండల్లో.
అవునక్క, చూడు ఎంత బాగుందో.
మే అనుష గుడి దగ్గరికి వచ్చినాం.
అవునక్క, గుడి చిన్నప్పుడే చూడు.
రా పోదాం.
పా.
అబ్బా మూడు అబ్బా అనుష కొండల్లో గుడి కట్టడం ఏంది మీ తల్లి.
అవునక్క, దేవతలు కదా ముగ్గురు.
అవును, అక్కడ ఏ దేవతలు ఉంటారు?
అంకాలమ్మ, నెల్లూరమ్మ, గంగమ్మక్క ముగ్గురు.
అబ్బా, పోదాం పద స్వామి,
పాప చూద్దాం.
చూద్దాం ముందు.
మే అనుష, గుండాలో చూడు చెట్లు.
పాత పడిపోయినాయి లెక్క ఇవి, అందుకే అట్లా అయిపోయినాయి.
నువ్వు ఎప్పుడైనా వచ్చినావా ఈ గుడికి?
లేదు అక్క, రాలే.
చూడు చెట్లు చూడు. అబ్బా, భలే ఉంది మే. చూడు, యువతలు కూడా చెట్లే.
అవును.
దా, పైకి పోదాం.
పా.
ఈ దేవత వచ్చేసి
అంకాలమ్మ.
ఈయన వచ్చేసి పోతురాజు.
వాళ్ళ కాపల, వాళ్ళ తమ్ముడు ఆయన.
అవునా?
ఆ, అవునక్క.
చూడు ఫ్రెష్. ఇంకా పూజలు ఎవరు చేయడం లేదు.
అప్పుడు చేస్తున్నారు పండగ, ఇప్పుడు చేయడం వల్ల వాళ్ళకి.
ఈడొక పోతురాజు. వాళ్ళ తమ్ముడు.
వాళ్ళ కాపల దేవ వాళ్ళ చెల్లె అక్కలు కదా.
అవునా?
ఆ.
నేను ఎప్పుడు చూడలేను అనుష.
నెల్లూరు అమ్మాయి మామ.
ఓ, లాస్ట్ ఉండేది గంగమ్మ. ఆహా. ఇది వచ్చేసి ఈడ కూడా ఒక పోతులరాజు. వెనకాల చూడు, అంతా పగిలిపోయింది మే అనుష.
అవును, అప్పుడులాగా చేయడం లే కాబట్టి.
అవును, గుడి మాత్రం బాగా కట్టించిండ్రు. హైలైట్ ఉంది అనుష. ఇది వచ్చేసి ఇంకా ఇక్కడికి ఎప్పుడో ఒకసారి వస్తారు అనమాట పూజలు చేయను.
అవును.
ధనుష, లోపల చూడు, గుళ్ళో ఎంత బాగుంది చూడు మే దేవత.
అవునక్క, ఆమెను ఇంకా అలంకరించి ఎంత బాగుంటుందో దేవత.
అవును, పూజలు చేసేవాళ్ళు లేరు చూడు.
ఆ.
అది దేవత పేరు అంకాలమ్మ.
అంకాలమ్మ, ఆ.
ఇది నెల్లూరమ్మ. ముగ్గురు దేవతలు కొండల్లో కట్టడం అంటే గ్రేట్ అబ్బా.
అవునక్క.
ఈమెకు కూడా పోతురాజు కాపాలన్నమాట. వాకిలి తీసుకొని పోవచ్చా మనము?
పోవద్దుకా.
అవును, బండలన్నీ పగిలినాయి. ఇది ఒక పోతురాజు. ఇది గంగమ్మ లాస్ట్.
అవును.
అందరికన్నా పెద్దక్కేమో.
అవునేమో.
ఏమో మనకు.
అట్టే ఉంటుంది.
అవును, బాగుంది మే అనుష. నీళ్ళు చూడు ఎప్పుడు అయ్యి.
అవును, పూజలు చేసిండారు ఆడ.
బా.